తెలుగుదేశం పార్టీతోనే సుపరిపాలన సాధ్యమని మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. జనం కోసం జనార్దన్ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గురువారం రాత్రి 16వ డివిజన్లో ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ చేయబోయే సంక్షేమ పథకాల గురించి ప్రజలు వివరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో పలువురు స్వచ్ఛందంగా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ రానున్న ఎన్నికలలో వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడాలని విజ్ఞప్తి చేశారు. పార్టీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు తెలియజేసి రానున్న ఎన్నికలలో టీడీపీ గెలుపుకే లక్ష్యంగా ముందుకు సాగాలని నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మంత్రి శ్రీనివాసరావు, కొట్టారి నాగేశ్వరరావు, బండారు మదన్, ఉంగరాల రమణయ్య, జి వెంకటేశ్వర్లు, రావూరి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు వచ్చారు మీరు ప్రతిష్టాపన కూడా.
అందరికీ నమస్కారాలు. సభాధ్యక్షులు రాబు శ్రీరామూర్తి గారికి, మన జనసేన రమేష్ మనం చూసుకుంటే దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా తొలిసారి 2014, 2019 ఆయన పదవి బాధ్యతలు నిర్వహించిన తర్వాత ongole మున్సిపాలిటీ కానీ ongole అసెంబ్లీ చరిత్రలో చూసుకుంటే అభివృద్ధి విషయంలో చూసుకుంటే దామచర్ల జనార్దన్ గారికి తర్వాత దామచర్ల జనార్దన్ గారికి ముందు అన్నట్లుగా ongole అసెంబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది. మాట్లాడటానికి సమయం లేదు కాబట్టి నేను రెండే రెండు మాటలు చెప్తాను. దామచర్ల జనార్దన్ గారికి ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా ఆయన 5 ఏళ్ల పదవీ కాలం చేశాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా చేశాడు. ఒక్క హయాంలోనే దాదాపు 18 బ్రిడ్జిలు నిర్మించినటువంటి ఘనత దామచర్ల జనార్దన్ గారికి దక్కితే, 5 సార్లు ఎమ్మెల్యేగా చేసి 2 సార్లు మంత్రిగా చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కనీసం ఆయన సొంత గ్రామమైన కొణిజేడికి రోడ్డు కూడా వేసుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ongole వచ్చాడు. పార్టీ ప్రభుత్వమే నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఇది తప్ప మరి వైసీపీ కూడా దళితుల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. కార్పొరేషన్ ఎన్ఎస్ఎఫ్డిసి రుణాలు కానీ వ్యక్తిగతంగా కార్పొరేషన్ ద్వారా ఇచ్చారు.
ఒక దుర్మార్గపు నియంత పాలన సాగుతా ఉంది. తన ధనదాహానికి కొన్ని వేల తాలిబొట్లు దించిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. జనరల్ గా స్లమ్ ఏరియాల్లో పేద వర్గాలు నివసించే ప్రాంతాల్లో కూలి పని చేసుకుని సాయంత్రం ఏదో మద్యం అలవాటుతోటి ఉన్న వాళ్ళందరి దగ్గర అంతకుముందు ఒక 500 కూలేస్తే మాగుంట కుటుంబం నుంచి పోటీ చేస్తున్న మాగుంట రాఘవరెడ్డి గారిని కూడా గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన గత ఎమ్మెల్యే 25,000 పట్టాలు పంచానని చెప్పి నేనే గెలుస్తానని పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నాడు. మనందరినీ మోసం చేసి ఈరోజు పట్టాలు పట్టాలని చెప్పి దొంగ పట్టాలు ఇచ్చి ఈరోజు ఆయన చెప్పుకున్నారు. గుర్తుపెట్టుకుని మీరు కరెక్ట్గా. ఈరోజు వెంగమక్కల వాళ్ళలో ఇచ్చే పట్టాలు కూడా అది కోర్టులో ఉండి జనాలు మోసం చేసి దాదాపు కోట్ల రూపాయలు పెట్టి సభ పెట్టి ఆయన బటన్ రెడ్డి వచ్చి నేను ఇచ్చాను ఇచ్చాను చెప్పి చెప్పుకున్నాడు. ఈరోజు ఎవరు నమ్మకండి. ఎందుకంటే గతంలో మన జనార్దన్ గారు 2014లో టిడ్కోలు దాదాపు 4,000 రూపాయలు కట్టి 4,000 ఇల్లుని కట్టించారు. పేద ఇంటికి నెరవేర్చే విధంగా ఆయన దాదాపు 80% టిడ్కో నిర్మాణం జరిగితే ఆ 200 కోట్లు పెట్టి ఆ 20% పూర్తి చేసి మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు పేద కళ నెరవేర్చు కదా. చిత్తశుద్ధి లేదు మీకు. మీకు ఓన్లీ ఓట్లు వేసాడు, ఆ టైంకి నెల వచ్చి 6 నెలలు వచ్చి ఓట్లు వేయించుకొని గెలిచిన వెళ్ళిపోతుంటాడు. కాబట్టి మీరెవరు అట్లా పట్టించుకున్న అవసరం లేదు. గతంలో ఒకటి మీరు ఇంకోటి ఆలోచించాలి. jagan రెడ్డి గారు వచ్చారు, బటన్ నొక్కారు, నీటి సదుపాయం 400 కోట్లు విడుదల చేశారు. ఆ రోజు ongole నియోజకవర్గానికి 333 కోట్లు విడుదల చేశారు. ఆ రోజు మన ఈయన కమల్ హాసన్ ఎమ్మెల్యే గారు ఏం చేశారు తెలుసా? బైక్ ర్యాలీలు పెట్టుకొని కేక్ కటింగ్ చేసి ఊరంతా దిగాడు. కానీ ఒక్క చుక్క కూడా మీకు రాలేదు, ఒక్క రూపాయి కూడా మనకు ఖర్చు పెట్టలేదు.
రైల్వే ట్రాక్ దగ్గర నుంచి అంతా కూడా నేను చైర్మన్గా పనిచేసేటప్పుడు ఈ ప్రాంతానికి మంచినీళ్లు, కొన్ని రోడ్లు ఏర్పాటు చేయడం, మీకు నీటి అవసరానికి చాలా విధమైన ఉద్దేశంతో ఆ బత్తుల వారి గుంట కూడా ప్రతి సంవత్సరం నింపుతూ ఉండేవాడిని. దాని అవతల ఉన్నటువంటి అరవ కాలనీ నేను చైర్మన్గా ఉన్నప్పుడే వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఎంత నిజాయితీ పరులంటే, అంటే మిగతా వాళ్ళు కాదని కాదు, వాళ్ళ గురించి ఒక మాట చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వాళ్ళు మిషన్ హాస్పిటల్ క్యాంపస్లో ఉండేవాళ్ళు. నేను చైర్మన్గా పోటీ చేసినప్పుడు అక్కడి నుంచి ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. చెప్పా వాళ్ళకి, మీ కాలనీ ఏర్పాటు చేశారు, ఒక్క సంవత్సరం లోపల మీకు ఖచ్చితంగా మంచినీళ్లు కరెంటు ఇస్తానని చెప్పా. నన్ను నమ్మి మీరు కనుక 8 గంటలకి నేను దగ్గరకు వస్తాను, మీరందరూ క్యూలో నిలబడి ఓటేస్తాను, నాకు కనిపిస్తే సంవత్సరం లోపల మీకు మంచినీళ్ళు కనిపిస్తానని చెప్పా. వాళ్ళు కరెక్ట్గా 8 గంటలకు వస్తే అందరు క్యూలో నుంచి పెట్టి నమస్కారం పెడతా ఉన్నారు. అది రిజిస్టర్ చేసుకొని సంవత్సరం లోపల వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు కరెంట్ ఇచ్చారు. ఎప్పుడైనా కూడా వాళ్ళందరూ బాగా అభిమానంగా చూస్తూ ఉంటారు. దానికి ఎప్పుడు కూడా వాళ్ళకి కృతజ్ఞతగానే ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే పని చేసి
మొన్న అరం కాలనీ, అదేవిధంగా ఎస్టీ కాలనీ రెండు కూడా తిరిగాము. ఆ తర్వాత ఇవాళ మన మిగతా కాలనీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము తిరుగుతూ ఈరోజు కొంతమంది మన రవికుమార్ వీళ్ళంతా కూడా జాయినింగ్స్ ఉంటే దానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఓసారి మనం గమనించుకుంటే ఈ డివిజన్కి 3,54,00,000 రూపాయలు డెవలప్మెంట్ చేశాం. ఎప్పుడు 14, 19లో. ఈరోజు అదివరకు 14 ముందు 2014 ముందు ఏ విధంగా ఉందో ఇక్కడ ఉండే మహిళలకు కూడా అందరికి కూడా తెలుసు, ఇక్కడ డివిజన్లో ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు ఎంతో చక్కగా సిమెంట్ రోడ్లు అన్నిట్లో మనం ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్లు, అదేవిధంగా డ్రైన్ల మీద ఈరోజు మనం అంతా తిరిగిన దగ్గర ఏ విధంగా ఉందనేది కూడా మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల్లో ఏదన్నా ఒక్కటన్నా ఈ డివిజన్కి పని జరిగిందా అని నేను అడుగుతా ఉన్నా. ఓసారి మీ అందరూ కూడా చెప్పాలి, వెనకాల ఉండాలి చెప్పాలమ్మా. ఏమన్నా ఒక్క పని జరిగిందా 5 ఏళ్లలో? జరిగిందా? మీకు వినపట్టలేదా? గట్టిగా చెప్పాలి. మనకి పట్టాలు ఇస్తాను అని చెప్పి ఒక మనిషి పెద్ద మనుషులు తిరుగుతూ ఉన్నారు, అబ్బా కొడుకులు ఇద్దరు తిరుగుతున్నారు. ఈ ఒక్కసారికి నాకేయండి, మీకు షర్టు ప్యాంటు ఇవన్నీ ఇస్తానని చెప్పి. ఏం చేద్దామమ్మా? మీకేమో నేను ఇందాక వచ్చేటప్పుడు పట్టాల ప్రాబ్లం ఉంది. ఇక్కడ పట్టాలు ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి పట్టాలు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా నేను ఇందాక పోయినసారి వచ్చినప్పుడు ఎస్సీ కాలనీలో కూడా అది కూడా ల్యాండ్ ప్రాబ్లం ఉంది. నేను ఆ రోజు ఉండేటప్పుడు వాళ్ళందరికీ మట్టి తోడించాం, లైటింగ్ వేయించాను, అన్నీ చేశాం. ఈరోజు వర్షాలు వస్తే నీళ్ళు రాకుండా చేశాను. కాబట్టి అది కేసులో ఉంది కాబట్టి ఆ రోజు ఆ ఎస్సీ కాలనీకి ఆ రోజు మనం చేయలేకపోయాం. ఇప్పుడు ఇంకా వచ్చినప్పుడు మెయిన్ రోడ్లో అంతా కూడా ఈరోజు పూర్తిగా పట్టాల ప్రాబ్లం ఉందని చెప్పేసి మన వాళ్ళు చెప్పారు. అది ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పట్టాలు అనేది పూర్తిగా దాని అంతా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ సమస్య ఎంత పెద్ద సమస్య అయినా సరే దాన్ని ఆలోచించుకొని దాని ప్రకారంగా మీ అందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ గా ఇబ్బంది లేని పరిస్థితి నేను తీసుకొస్తానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. అదేవిధంగా కొన్ని దగ్గర నీళ్ళ ప్రాబ్లం ఉంది. ఆ పైప్ లైన్ ఇంతవరకు ఈ 5 ఏళ్ళు అయితే ఆ రోజు 2 కిలోమీటర్లు అయితే ఈ రోజు 5 సంవత్సరాలైనా వీళ్ళిద్దరు కూడా పట్టించుకోలే. దాన్ని పట్టించుకోకుండా మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 330 కోట్లు రాష్ట్రం అంతా ఇస్తే ఆయన ఏదో తెచ్చినట్టు దానిలో పెద్ద ర్యాలీ పెట్టేసి దాని సంవత్సరం ముందు ఊరంతా తిరిగాడు. అదేవిధంగా అది తిరిగా చెబితే దాని తర్వాత ఇంతవరకు ఆ 330 కోట్లు ఏమైందో కూడా ఇంతవరకు తెలియదు. ఏదైనా కూడా చిత్తశుద్ధి, ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చూసే పార్టీ తెలుగుదేశం పార్టీ, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రోజు నేనుండే టైంలోనే రైల్వే వాళ్ళని కూడా పిలిపించాను. రైల్వే వాళ్ళందరూ కూడా మెజర్మెంట్ వేయించాం. రైల్వే అండర్ పాస్ ని ఏ విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి ఆ సంతపేటలో దాన్ని అంతా కూడా రైల్వే జీఎం కాడి నుంచి అందరినీ పిలిపించాం. పిలిపించి దాన్ని అన్ని కూడా చేశాం. మనకి మేజర్ గా ఉండేది ఈ కాలనీ ఇంకా అభివృద్ధి పూర్తి చేసేవాళ్ళు అని చెప్పి కూడా ఆ రోజు రైల్వే వాళ్ళు చెప్పారు. దీంతో పాటు మనకి మన నియోజకవర్గంలో ఉండే కరవాదిది కూడా చూపించాం. అదేవిధంగా సూరారెడ్డిపాలెం కూడా చూపించాం. ఈ 3 బ్రిడ్జిలు మన నియోజకవర్గంలో ఉన్నాయి కాబట్టి ఆ 3 కూడా ఆ రోజు నేను చూపించి ఎస్టిమేషన్ వేయించాం. ఈసారి ఖచ్చితంగా అండర్ పాస్ అనేది విత్ ఇన్ 2 years లోపల మీకు అండర్ పాస్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. 2 సంవత్సరాలు అది కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే ఇంకా మేజర్ దాదాపు ఈ కాలనీకి అన్ని కూడా నేను ఉన్నప్పుడు దాదాపు తిరిగి చేశాం. మంచినీళ్ళు ప్లాంట్ పెట్టించాం. మంచినీళ్ళు ప్లాంట్ పెడితే వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని వ్యాపారం చేశారు. దాన్ని వైఎస్ఆర్ తొత్తులకి ఇచ్చి దాన్ని ఈరోజు రేట్లు పెంచి ప్రజలకి ఇబ్బందులు పెట్టే పరిస్థితులు తీసుకొచ్చారు. మేము ఆ రోజు 3 రూపాయలు 2 రూపాయలు మెయింటెనెన్స్ కోసం అని చెప్పి ఆ రోజు మంచినీళ్ళ ప్లాంట్ కూడా పెట్టించాను నేను. దాన్ని ఈరోజు వ్యాపారాలు చేసుకుంటా ఈరోజు ఇబ్బందులు పెట్టుకున్న పరిస్థితులు వచ్చినాయి. తర్వాత మనకి ఇంకా ఏదైతే ఈరోజు బైపాస్ కూడా వెళ్ళడానికి కూడా రోడ్డు కానీ, అదేవిధంగా మేజర్ పార్ట్ ఏదైతే ఉన్నాయో ఇంకా మిగిలి ఉండేదో అవన్నీ కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మనకి హక్కు ఉంది, ఎవరు కూడా మనం బెదిరియడానికి కానీ ఎవరు కూడా మన కేసు పెడతామని కానీ ఏదైనా చేసినా మనకి స్వాతంత్రం వచ్చినట్టుగా మనకి మనం ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చిందో ఎవరు కూడా మన జోలికి రావడానికి లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అలాంటి ప్రభుత్వం ఎవరన్నా మీకు ఫోన్ చేసినా సెల్ రికార్డ్ చేయండి, నాకు పంపించండి, వాళ్ళ ఉద్యోగం నుంచి అప్పుడే సస్పెండ్ చేపిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఎవరు కూడా మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనకు కావాల్సింది ఎన్నికలు. ఇంకా 50 రోజులు ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల కోసం మంచి చెడు మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ 3000 పెన్షన్స్ అదనంగా తీసుకొచ్చారు మన నియోజకవర్గానికి. ఎవరు అడిగితే వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం. ఇల్లు సైట్ ఉండి ఇల్లు కట్టుకుంటామంటే ఆ రోజు అర్బన్లో ఇల్లు కట్టుకోమని చెప్పాం. ఈ రోజు అదేవిధంగా సైటు ఇల్లు ఏమీ లేని వాళ్ళకి టిడ్కోలో డబ్బులు కట్టండి, తప్పకుండా టిడ్కో హౌసెస్ ఇస్తామని చెప్పాం. ఇవన్నీ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలో మనం చేసామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం అంతా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆయన సైకో jagan రెడ్డి వచ్చిన తర్వాత ఆ రోజేమో నవరత్నాలు అని చెప్పేసి మనందరికీ చెప్పాడు. 45 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నాడు. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఎన్నో కార్యక్రమాల వల్ల మనకి చేస్తానని అబద్ధాలు చెప్పి ఎక్కిన తర్వాత ఈ రోజు పూర్తిగా మద్య నిషేధం కూడా చేస్తానని ఆ రోజు చెప్పాడు. ఏమో చెప్పాడా? ఈ రోజు ఏ మందు అమ్ముతున్నాడు? దొంగ మందు అమ్ముతున్నాడు. ఈ దొంగ మందు కూడా పూర్తిగా దానివల్ల మన రాష్ట్రంలో 40,000 మంది చనిపోయారు. ఏదంటే ఉత్త స్పిరిట్ అమ్ముతున్నాడు అతను. 10 రూపాయలకి డిస్టలరీస్ అన్ని కూడా మందు ఫ్యాక్టరీలన్నీ ఆయనే తీసుకొని ముఖ్యమంత్రి దీనికి వ్యాపారం చేస్తున్నాడని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా అన్నాడు. ఎక్కడన్నా ఇచ్చాడా? ఇచ్చాడంటమ్మా, మీరు చెప్పాలి. ఎక్కడా కూడా మనకి పెన్షన్ లేదా. అదేమంటే కరెంటు బిల్లు 300 మీటర్లు దాటితే కట్ చేశాడు. మన ఇంటికి మోటార్ సైకిల్ ఉంది అంటే దాన్ని కూడా పెన్షన్ కట్ చేశాడు. ఈరోజు ఏదో ఒక కారణాల చేత చాలా మందికి ఈ రోజు పెన్షన్స్ ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టే పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. ఇందాక ముసలామ కావాలండి, నాకు పెన్షన్ రావట్లేదయ్యా, నేను మందులు కొనుక్కోనేమని అది వరకు, ఇప్పుడు మందులు కొనుక్కోవడానికి కూడా ఇబ్బందులు పడుతున్నానని చెప్పి ఆ ముసలామ చెప్తా ఉంటే మనం ఏ విధంగా నేను ఒక్క నెలగమ్మా రేపు వచ్చేది మన ప్రభుత్వం, తప్పకుండా నేను రాగానే మీకు అందరికి కూడా మళ్ళా మీకు పెన్షన్లు వచ్చేటట్టు నేను చేస్తానని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను చెప్పాను. ఈరోజు అలాంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉంది. ఈరోజు అమ్మఒడి అని ఆ రోజు ఏం చెప్పాడు? మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తానన్నాడు. ఈరోజు అమ్మఒడిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంటికి ఒక పిల్లోడికే చదివిస్తానని చెప్పేసి మళ్ళా మాట మార్చాడు. ఈరోజు సెక్రటేరియట్ అసెంబ్లీ కూడా 370 కోట్లకి ఈరోజు దాన్ని కూడా తాకట్టు పెట్టాడు ఈ సైకో jagan రెడ్డి. దాన్ని కూడా డబ్బులు తిన్నాడు. పోలీసు రిజర్వ్ ఫండ్స్ ఉంటే దాన్ని కూడా డబ్బులు తీసుకొని దాన్ని వాడేశాడు. యూనివర్సిటీ డబ్బులు రిజర్వ్ ఫండ్స్ ఉంటే దా డబ్బులు కూడా తీసుకొని వాడేశాడు. ఈ కాకుండా 12 లక్షల కోట్లు ఈ రాష్ట్రంలో అప్పు చేసి ఈ రోజు ఆ భారం అంతా కూడా మన ప్రజల మీద వేశారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అది వరకు ఇప్పటికి రేట్లు ఎట్లా ఉన్నాయో కూడా మీరు గమనించుకోండి.
ఆ రోజుండే నిత్యావసర వస్తువులు, అదేవిధంగా గ్యాస్ రేటు కానీ, అదేవిధంగా కరెంటు బిల్లు కానీ 8 సార్లు కరెంటు బిల్లు మన రాష్ట్రంలో పెరిగింది. డీజిల్, పెట్రోలు ఒకటి కాదు, ఆఖరికి చెత్త పన్ను కూడా వేసిన చెత్త ముఖ్యమంత్రి మన దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మనం ఇన్ని ట్యాక్సులు కడతా ఉంటే దానికి మన ఇంటి ముందు చెత్త తీసుకెళ్ళటానికి కూడా మనం పన్ను కట్టాలంట, అలాంటివి కూడా పెట్టారు. ఇవన్నీ కూడా పన్నుల మీద పన్నులు మీ మీద వేసి ఈ రోజు రాష్ట్రంలో పేదవాళ్ళకి ఇబ్బందులు పడే పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వ్యవస్థ బావాలి. మీ సైట్కి మీకు దిక్కు మాకు సెక్యూరిటీ లేదు. ఒంగోలులోనే మనం చూసాం ఎన్ని సైట్లు కబ్జాలు జరిగినాయో, ఎంతమంది వ్యాపారస్తులు బెదిరించారో, ఎన్ని విధాలుగా కూడా ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. దొంగ స్టాంపులు ఎక్కడా లేని విధంగా మన ఒంగోలులోనే ఏ విధంగా జరిగిందో కూడా మనందరం కూడా చూసింది, మనం గుర్తుంచుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. బజార్లో వచ్చిందని చెప్పేసి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాంటి వాతావరణం ఈ రోజు మన రాష్ట్రంలో ఉంది. దానికి మీరందరూ కూడా ఆలోచించుకోండి. మీ పిల్లల్ని ఎంతో కష్టపడి మీరు చదివించారు. నేను ఇద్దరు ముగ్గురు ఇళ్ళ దగ్గర అడిగాను, వాళ్ళు ఇంజనీరింగ్ అయిపోయింది, ఖాళీగా ఉన్నాడయ్యా, రేపు రాగానే ఉద్యోగం కావాలని చెప్పి ఆ అమ్మ చెప్తా ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే జాబ్ కంపెనీలన్నీ కూడా వెనకపోయినాయి. ఈ రోజు జాబ్ క్యాలెండర్ అని చెప్పి అప్పుడు మోసం చేశాడు. ఈ రోజు మీరేమో అప్పులు తీసుకొచ్చి పిల్లల్ని చదివించారు. వాళ్ళేమో 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేకుండా ఇంట్లోనే కూర్చునే పరిస్థితి మీకు భారంగా ఈరోజు మీ కళ్ళ ముందు మీకు కనపడతా ఉంది. ఈరోజు ఏదైనా కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం లేదు. ఆ రోజు మాయ మాటలు చెప్పాడు, 25 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పాడు జాబ్ క్యాలెండర్లో. దాన్ని కూడా ఈరోజు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా ఈరోజు దాన్ని కూడా మోసం చేసి ఈరోజు ఎన్నో కుటుంబాల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి మన రాష్ట్రంలో చూసామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ ఖాళీగా ఉండే చదువు అయిపోయి ఖాళీగా ఉంటా కొంతమంది ఫ్రెండ్స్ తో చేరి ఈరోజు గంజాయికి అలవాటు అయ్యే పరిస్థితి మన దగ్గర మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఈ గంజాయి మన రాష్ట్రం నుంచి ఎగుమతులు జరుగుతుంది మిగతా రాష్ట్రాలకు కూడా. అలాంటి గంజాయి రాష్ట్రంగా కూడా ఈ సైకో jagan రెడ్డి వచ్చిన తర్వాత చేసాం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేయాలి. మన రోడ్లు అన్నీ కూడా పరిసరాలు బాగుపడాలి, అన్ని ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే తెలుగుదేశం ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలన వస్తేనే మీ అందరూ కూడా సమస్యలు పోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మంచి చెడు ఆలోచించుకోండి. ఈ ముఖ్యమంత్రి ఒక ఫ్యాక్షనిస్టు, ఆ ఫ్యాక్షనిస్ట్ వాతావరణం ఉంది కాబట్టి ఈ రోజు రాష్ట్రాన్ని ఒక ఫ్యాక్షన్ రాజకీయ రాష్ట్రంగా తయారు చేసి పెట్టాడు. ఈరోజు అనేక వాళ్ళ బాబాయిని కూడా చంపిన ఎవరు చంపారు ఏంటి అనేది కూడా మన రోజు మనం చూస్తూనే ఉన్నాం. ఆ విధంగా సొంత వ్యక్తుల్ని సొంత బంధువులు కూడా చంపి ఫ్యాక్షన్ రాజకీయాలు చేసే వ్యక్తి ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా మీకు అందరికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించుకొని రేపు వచ్చే ఎన్నికల్లో ఏం చేస్తే బాగుంటది మీరు పర్మిట్ అవుతారు. అదేవిధంగా మీకు ఇచ్చిన అవినీతి డబ్బులు ఎక్కువ సంపాదించాడు ఇక్కడ ఆయన. రేపు 5,000 అంటాడు, 10,000 అంటాడు, మీరు తీసుకోండి. డబ్బులు ఇచ్చినవి తీసుకొని దేనికి ఓటేస్తారు? వెనకాల ఆడవాళ్ళు చెప్పట్లా, దేనికి వేస్తారు? ఏ హుషారు తగ్గింది, ఆకలేస్తున్నట్టుంది. మనం మీరందరూ కూడా డబ్బులు తీసుకున్నా మళ్ళా సైకిల్కి వేయండి. ఎందుకంటే సైకిల్కి వేస్తే వ్యవస్థ బాగుపడుతుంది, మీ ఇల్లు బాగుపడుతుంది, మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నారు, రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మన ఊరి పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు గుర్తుపెట్టుకోండి. మా ఊర్లో నీళ్ళు రావట్లేదని అడిగే పరిస్థితులు వస్తాయి. ఏ నుంచి వెళ్ళాలంటే మళ్ళీ మీ ఖర్చు ఎంతో చూసుకోండి. మళ్ళీ లాస్ట్లో వస్తాడు, 2 నెలల ముందు వస్తాడు, నేను పట్టాలు ఇస్తున్నానని. అన్నీ కూడా ఫేక్ పట్టాలు, దొంగ పట్టాలు. ఈరోజు ఎవరైతే పేదవాడు ఉన్నాడో వాడికి పట్టాలు ఇవ్వాలా, వాళ్ళు ఎవరైతే వైఎస్ఆర్ తొత్తులు ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇచ్చారో చెప్తే పేదవాళ్ళకి ఎక్కడా ఇవ్వాలా. ఈరోజు కొన్ని ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాకుండానే అక్కడ కూడా పట్టాలు ఇచ్చారు. అవన్నీ కూడా ఎలక్షన్ కోసం ట్రెండ్ చేయడానికి, ఎలక్షన్ కోసం మిమ్మల్ని అందరినీ మాయ చేయడానికి ఈ మాయ ఆట ఆడటం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి దొంగ పట్టాలు నమ్మి అనవసరమైన మీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అన్నీ కూడా వ్యవస్థ ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా తెలుసుకొని రేపు రాబోయే ఇంకా 50 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా సైకిల్ గుర్తు మీద మేము ఓటేసి తప్పకుండా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పరిపాలనా విధానాన్ని ఏదైతే ఈ ఫ్యాక్షనిస్ట్ పరిపాలనా విధానాన్ని చూసి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైనా దించాలి అంటే అందరం కలిసైనా పోరాడాలి అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా కలవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బీజేపీ మోడీ గారు కూడా వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అన్ని కూడా కలవటం జరిగింది. ఈరోజు మూడు పార్టీలు మొన్నే ప్రధానమంత్రి మోడీ కూడా వచ్చి చిలకలూరుపేటలో మీటింగ్ కూడా పెట్టారు. చిలకలూరుపేటలో పెట్టి అందరూ కూడా ఈ రాష్ట్రం మళ్ళా రోడ్డు మీదకి రావాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ ప్రభుత్వం పోవాలన్న ఉద్దేశంతో ఈ పార్టీలన్నీ కూడా కలిసి ఈ రోజు పోరాడుతున్నాయి అంటే అతను ఏ విధమైన మనిషి అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. మీటింగ్లో ఆయనే చెప్పాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఆడేవాళ్ళు కావాలా, మీకు పనిచేసే వాళ్ళు కావాలో కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీ అందరికి ఆయన కూడా సైకిల్కి వేయాలి. అదేవిధంగా రెండింటికి కూడా సైకిల్కి వేసి మంచి మెజారిటీతో గెలిస్తే మీ దగ్గరికి వస్తాం, మీ పనులన్నీ కూడా మేము పూర్తి చేస్తాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇదివరకు ఆల్రెడీ మనం చూసే
జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ఎస్ఎఫ్డిసి స్కీమ్ కింద 6గురికి 3 లక్షల చొప్పున లోన్లు ఇవ్వడం జరిగింది ఈ డివిజన్ లో. నేను ఇందాక చెప్పా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ఎస్ఎఫ్డిసి స్కీమ్ మన ఎస్సీస్ కి, ఎస్టీస్ కి, బీసీస్ కి ఈ లోన్లు ఇచ్చేవాళ్ళు.
లాగా వెనక్కి రమ్మా.
ఆ లోన్ల కింద 6గురికి 3 లక్షల చొప్పున లోన్లు ఇచ్చారు. అలాగే గిరిజన కార్పొరేషన్ ద్వారా కూడా 8 మందికి లోన్లు ఇచ్చారు. యానాదులకు 90% సబ్సిడీలో 20 మందికి లోన్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోవాలా. నెక్స్ట్ మళ్ళీ 19 నుంచి 24 వరకు ఒక్క రూపాయి అన్నా ఈ డివిజన్ లో లోన్ వచ్చిందా కార్పొరేషన్ ద్వారా? ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని అభివృద్ధిని పరుగులు పెట్టించే జనార్దన్ గారి.
Visa Ravikumar, Ravikumar, Pitta Srinu,
బాబు ఒకరు పక్కరమ్మా. అక్కర్లేదులే.
E Srinu, P Anjaneyulu, E Rambabu, P Suresh, PVL Kumar,
రామ్మా, ఇటు రామ్మా.
PVL Kumar, P Sanjay, J Nagabhushanam, Vijay, Chittibabu, D Karthik, Subbarao, E Manoj, Srinu, Sundarrao, Bhavana, N Anjaneyulu,
Join అయిన వాళ్ళందరూ నుంచోండి, జాయిన్ అయిన వాళ్ళందరూ నుంచోండి.
అటు అటు Pagadala Subbarao, M Siva, M Siva, Nanda, Kalyan, Kandukuri Sivaprasad, okay, Malaki, Kandukuri Sivaprasad, Charan.